Good morning dear students, welcome to Siva's English Grammar. ఈరోజు మనం థర్డ్ లెసన్ చెప్పుకుంటున్నాం. థర్డ్ లెసన్ చెప్పుకుంటున్నాం. నిన్న నేను మనం బీ ఫార్మ్స్ గురించి నేర్చుకున్నాం. అసలు బీ ఫార్మ్స్ అంటే ఏంటి, బీ ఫార్మ్స్ అంటే ఏంటి, బీ ఫార్మ్స్ ఎలా వాడాలి అనేది మనం ఒకసారి నేర్చుకున్నాం. ఇప్పుడు మనం దాని మీద చిన్న చిన్న వాక్యాలు రాద్దాం. వాక్యాలు రాస్తే కానీ అది కంప్లీట్ కాదు. ఒకసారి చూద్దాం. ఒకసారి అది ఎట్లా రాస్తారని మనం చూసుకుందాం. చూడండి, I I I అనేటువంటి word we, you, he, she, it, they. I, you, he, she, it, they. ఇవన్నీ కూడా మనం ఇంగ్లీష్లో ఫస్ట్ పెట్టి రాస్తాం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ఫస్ట్ పెట్టి రాస్తాం. ఇవన్నీ కూడా వీటిని మనం ఏమంటామంటే ప్రొనౌన్స్ అంటారని చెప్పి నేర్చుకున్నాం. ఎందుకంటే వీటన్నిటికీ కూడా పేర్లు ఉంటాయి అన్నమాట. పేర్లకు బదులుగా వాడాము అని, పేర్లకు బదులుగా వాడాము అని చెప్పి చెప్పడానికి ఇవన్నీ కూడా మనం వాడుతూ ఉంటాం. So I, we, you, he, she, it, they. ఇప్పుడు నిన్న మనం ఏం చెప్పుకున్నాం దీనికి? I am అని చెప్పచ్చు, I was అని చెప్పచ్చు అని నేర్చుకున్నాం మనం. I am మీరు ప్రజెంట్ టెన్స్లో చెప్పచ్చు, పాస్ట్ టెన్స్లో చెప్పచ్చు. కాబట్టి ఐ పక్కన ఎప్పుడు కూడా మనకి యామ్ వస్తుంది. ఇది ప్రజెంట్ టెన్స్, ఇది ఇది మనకి ప్రజెంట్ టెన్స్లో వస్తుంది ఇట్లాగా, రైట్. ఇది ప్రజెంట్, ఓకే. ఇది వచ్చేసి పాస్ట్ టెన్స్, పాస్ట్ టెన్స్. తర్వాత మనం ఏం చెప్పుకున్నాం నిన్న? Am, is, are, was, were అంటే ఉండటం అనే మీనింగ్ చెప్పుకున్నాం. ఉంటుంది, ఉన్నది అనేటువంటి మీనింగ్లో మనం దీన్ని చెప్పుకోవడం జరిగింది. కాబట్టి I am అని చెప్పచ్చు మీరు, I was అని చెప్పచ్చు. I am అని చెప్పచ్చు, I was అని చెప్పచ్చు. I am అంటే ఇప్పుడు అని, I was అంటే ఇంతకు ముందు అని. వై వచ్చినప్పుడు ఏమొస్తుందంటే ఇక్కడ ఆర్ వస్తుంది. We are. Are వచ్చినప్పుడు పాస్ట్ టెన్స్లో ఏమి రావాలి? వర్ అనేది మనకి రావాలి. ఆర్ వచ్చినప్పుడు మనకి పాస్ట్ టెన్స్లో వర్ అనేది వస్తూ ఉండాలి. ఈ మీరు చాలా చక్కగా గుర్తుపెట్టుకోవాలి, తప్పదు. వైకి ఎప్పుడు ఆరు, పాస్ట్ టెన్స్లో వర్. అలాగే యు కూడా ఆర్, ఇక్కడ వచ్చేసి వర్, ఆరు వర్, ఇట్లా మనం రాస్తూ ఉంటాం. అలాగే చూడండి, he, she, it, వీటికి is, is. ఇక్కడికి వచ్చేటప్పటికి పాస్ట్ టెన్స్లో వజ్ అనేది రాస్తాను, వజ్ అనేది రాస్తాను. He is, he is అంటే అతడు ఇప్పుడు అని, అతడు ఇప్పుడు. పాస్ట్ టెన్స్లో ఏం చెప్తాను నేను? వజ్ అనేది ఇక్కడ నేను చెప్పడం జరుగుతుంది, వజ్ అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి he, she, it ఈ మూడింటికి కూడా నేను ఈజ్ అనేది రాస్తాను. పాస్ట్ టెన్స్లో ఏం చెప్తాను నేను? వజ్ అనేది చెప్తాను.
వాజ్ అనేది నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే దేకం వస్తుందండి ప్రజెంట్ టెన్స్లో. ప్రజెంట్ టెన్స్లో they are అంటాను. ఇక్కడికి వచ్చేటప్పటికి they were అని చెప్పి అంటాను. They were అని చెప్పి నేను అంటాం జరుగుతుంది. కాబట్టి ఇవి మనకి బేసిక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి బేసిక్స్ కింద మనం దీన్ని చేసుకోవాలి చేసుకోవాలి ఇవన్నీ కూడా. రైట్, ఇప్పుడు చూద్దాం ఇప్పుడు చూద్దాం ఇప్పుడు దీన్ని యాము is ఆరు ప్రజెంట్ టెన్స్లు తెలుసు కదా మీకు. నిన్న నేను చెప్పాను am is are present tense, was were past tense అని చెప్పి చెప్పాను. వీటికి మీనింగ్స్ ఏమొస్తాయి మనకి? ఉండటం అనేటువంటి మీనింగ్ మనకి వస్తుంది. ఉండటం అనేటువంటి మీనింగ్ మనకి ఇక్కడ వస్తుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం దీన్ని ఉపయోగించి సెంటెన్స్ రాద్దాం. ఇప్పుడు చూడండి, I am a teacher, I am a teacher. నేను ఇప్పుడు ఒక టీచర్ని అని. నేను ఇప్పుడు ఒక టీచర్ని, ఎందుకంటే ప్రజెంట్ టెన్స్ అంటే నేను ఇప్పుడు టీచర్గా పనిచేస్తున్నా. నేనేం చెప్పాను ఇక్కడ, మీరు యామ్ పెడితే మీరు వజ్ కూడా పెట్టచ్చు అని చెప్పాను. So I was a teacher, నేను ఇంతకుముందు టీచర్ని. Right, I am a teacher, నేను టీచర్గా ఉన్నాను. I was a teacher, నేను ఇంతకుముందు టీచర్గా ఉన్నాను అనేటువంటిది మనం ఇక్కడ చెప్తాం అనమాట. కాబట్టి యాము వజ్, మీరు యామ్ చెప్పి చెప్తేనేమో ప్రజెంట్ టెన్స్లో ఉంది, వాజ్ చెప్తేనేమో పాస్ట్ టెన్స్లో ఉంది అని చెప్పి మనం అర్థం చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఇంకో sentence, I am at the beach. I am at the beach, నేను బీచ్లో ఉన్నాను, నేను బీచ్లో ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ టెన్స్లో ఉన్నారు మీరు. నేను ఇప్పుడు బీచ్ దగ్గర ఉన్నా. చూడండి, I was at the beach, నేను బీచ్ దగ్గర ఉన్నాను పాస్ట్ టెన్స్లో. ఇప్పుడు కాదు, ఈరోజు కాదు, నిన్న కానీ మొన్న కానీ. ఎందుకంటే వస్ పెడితే మనకి పాస్ట్ మీనింగ్ వచ్చేసింది, వస్ పెడితే మనకి పాస్ట్ మీనింగ్ వచ్చేసింది. కాబట్టి మీరు అన్నిటికీ కూడా మీరు ఈజు చెప్పచ్చు, ఈజు చెప్పచ్చు, వజ్జులు చెప్పుకోవచ్చు, ఈజులు చెప్పుకోవచ్చు, మీరు వజ్జులు చెప్పుకోవచ్చు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోవాలి అనుకుంటే ఈ బాగా గుర్తుపెట్టుకోండి అది. కాబట్టి మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే ఆర్ని వర్ కింద మార్చారో అది ప్రజెంట్ టెన్స్ కాస్త పాస్ట్ టెన్స్లోకి మారిపోతుంది. ప్రజెంట్ టెన్స్ పాస్ట్ టెన్స్లో మారిపోతుంది. ఇప్పుడు చూడండి, she is a nurse, she is a nurse. దీని మీనింగ్ ఏంటి? ఆమె ఇప్పుడు ఒక నర్సు అని, ఆమె ఇప్పుడు ఒక నర్సు అని. ఇంతకుముందు నర్సు అని చెప్పాలంటే ఏం చెప్తాం? She was a nurse.
She was a nurse. ఆమె ఇంతకు ముందు నర్సు, ఆమె ఇంతకు ముందు nurse. She is a nurse. ఆమె ఇప్పుడు ఒక నర్సు, ఆమె ఇప్పుడు ఒక నర్సు. రైట్. అలాగే they are, చూడండి దే వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఆర్ రావాలి, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. They are, they are rich, they are rich. వాళ్ళు బాగా డబ్బు గలవాళ్ళు. ఇప్పుడు they are rich, వాళ్ళు ఇప్పుడు డబ్బులు బాగా డబ్బు గలవాళ్ళు. They were rich, they were rich. వాళ్ళు ఇంతకుముందు డబ్బు గలవాళ్ళు, ఇంతకుముందు డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఇప్పుడు లేవు. ఇంతకుముందు డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళ దగ్గర లేవు అనేటువంటిది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి యాము ఈజు ఈ మార్చినప్పుడు మీరు కాలం మారిపోతూ ఉంటారు. ప్రజెంట్ టెన్స్ నుంచి పాస్ట్ టెన్స్లోకి జంప్ అయిపోతూ ఉంటారు, జంప్ అయిపోతూ ఉంటారు. అలాగే చూడండి, we are, we are members, we are members. మేము ఇప్పుడు మెంబర్స్మి. We are members, మేము ఇప్పుడు మెంబర్స్మి. ఇంతకుముందు మెంబర్స్ అని చెప్పడానికి ఏం చెప్తారు? We were members, we were members. మేము ఇంతకుముందు మెంబర్స్గా ఉన్నాము, మేము ఇంతకు ముందే మాత్రమే మెంబర్సు, ఇప్పుడు కాదు అని ఉంది. కాబట్టి ఇవన్నీ మీకు వాడతా వాడగా వాడగా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు వాడుతుంటే మీకు తెలుస్తూ ఉంటాయి అని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి యామ్ is are వస్తేనేమో ఇప్పుడు ఇప్పుడుంది, ఇప్పుడుంది. ఒక ఆయన ఇట్లా చెప్పాడు, I am busy, I am busy, నేను బిజీగా ఉన్నాను ఇప్పుడు, ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను. నిన్నో మొన్నో బిజీగా ఉన్నారనుకోండి, ఏం చెప్తారు? నిన్నో మొన్నో బిజీగా ఉంటే మీరు ఏం చెప్తారు? Right, I was busy, I was busy. నేను నిన్న బిజీగా ఉన్నాను, నేను నిన్న బిజీగా ఉన్నాను, నిన్న నేను బిజీగా ఉన్నాను. రైట్. He he వచ్చినప్పుడు మనకేమి రావాలి? ఈజ్ అని గుర్తుపెట్టుకోవాలి. He is strong, he is strong. అతను ఇప్పుడు బలంగా ఉన్నాడు, అతను ఇప్పుడు బలంగా ఉన్నాడు. He was strong. ఆయన ఇంతకు ముందు బలంగా ఉన్నాడు. ఇంతకు ముందు, అది నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, జరిగిపోయిందనమాట. కానీ ఈ విధంగా మీరు సెంటెన్స్లు రాసి మీరు తేడాలు కనుక్కుంటూ ఉండాలి, తేడాలు కనుక్కుంటా ఉండాలి. రైట్. అలాగే we are students, We are students. మేము ఇప్పుడు స్టూడెంట్స్. ఇప్పుడు అని చెప్పి మీకు ఎలా తెలిసింది? Present tense. We are students. మేము ఇంతకు ముందు స్టూడెంట్స్. మేము ఇంతకు ముందు students. We were students. We were students of that college. We were students of that college. మేము ఆ కాలేజీలో ఇంతకుముందు స్టూడెంట్స్, ఇంతకుముందు మేము స్టూడెంట్స్ అని చెప్పి మనం చెప్తాం అన్నమాట. కాబట్టి చూడండి, I am a teacher. నేను ఇప్పుడు ఒక టీచర్ని. నేను ఇప్పుడు ఒక టీచర్ని. I was a teacher. నేను ఇంతకుముందు టీచర్ని, ఇప్పుడు కాదు. I was a teacher in that school. నేను ఆ స్కూల్లో టీచర్ని. Right. I am at the beach. నేను ఇప్పుడు బీచ్ దగ్గర ఉన్నా. You can come and meet me. I was at the beach yesterday. నేను నిన్న బీచ్లో బీచ్ దగ్గర ఉన్నాను. నిన్న నేను బీచ్ దగ్గర ఉన్నాను. ఈ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. ఇది బీ ఫార్మ్స్ యొక్క లక్షణం. ఇది ఆ బీ ఫార్మ్స్ బ్యూటీ అనమాట. ఇదంతా కూడా ఇంగ్లీష్లో ఈ బీ ఫార్మ్స్ మీకు కొద్దిగా బాగా అర్థం అవ్వాలి. స్పోకెన్ ఇంగ్లీష్ రావాలి అంటే యామ్ ఎప్పుడు వాడుతున్నారు, ఈజ్ ఎప్పుడు వాడుతున్నారు, ఇవి మీకు బాగా తెలిస్తే మీరు రకరకాల సెంటెన్స్లు మీరు రాసుకుంటా ఉంటారు రాసుకుంటూ ఉంటారు. కానీ ఇది మనం బీ ఫార్మ్స్, నిన్న మనం బీ ఫార్మ్స్, వెర్బ్స్ వాటి గురించి మాట్లాడాం కదా. ఈరోజు బీ ఫార్మ్స్ని ఎలా వాడతారు, ఎలా వాడితే వాటికి మీనింగ్ మారిపోతూ ఉంటుంది అని చెప్పి మనం చెప్తాం అనమాట. ఓకే రైట్, ఇంకొక రెండు సెంటెన్సులు రాసి మనం ఈ రోజుకి గుడ్ బై చెప్దాం. ఓకే చూడండి, right right. I am your friend. I am your friend. నేను నీ ఫ్రెండ్ని. ఇప్పుడు I am your friend. I was your friend. I was your friend. నేను ఇంతకుముందు నీ ఫ్రెండ్ని, అంటే ఇప్పుడు ఫ్రెండ్ని కాదు నేను. నేను ఇప్పుడు ఫ్రెండ్ కాదు, నేను ఇంతకుముందు మాత్రమే నీకు ఫ్రెండ్ని. కాబట్టి మీరు యామ్ నుంచి వసుకొచ్చేటప్పటికి మీనింగ్ మారిపోయింది. మా మీనింగ్ మారలేదు, టెన్స్ మారిపోయింది, కాలం మారిపోయింది, కాలం మారిపోయింది. Right. He is he's nervous. లేదు, he is he's sad. He's sad. బాధలో ఉన్నాడు ఇప్పుడు. He is sad. He was sad. అతడు నిన్న బాధలో ఉన్నాడు. నిన్న కానీ మొన్న కానీ ఎప్పుడైనా సరే జరిగిపోయిన కాలంలో అతను బాధగా ఉన్నాడు, అతను బాధగా ఉన్నాడు అనేది మీరు ఇక్కడ ఇట్లాగా నేర్చుకోవాలన్నమాట. ఈ విధంగా నేర్చుకుంటే మీకు స్లోగా స్లోగా ఇవన్నీ కూడా మీకు అలవాటు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, నేను మీకు మీకు గనక మీకు ఈ వీడియోస్ బాగా నచ్చి బాగానే ఉంది, మనకి మనకి చాలా యూస్ఫుల్గా ఉంది అనుకుంటే కనుక నా వీడియోస్ దగ్గర మీకు thanks button అని చెప్పి ఒకటి ఉంటుంది. అది మీరు కనుక క్లిక్ చేస్తే ఏదో ఒక చిన్న అమౌంట్ ఫార్టీ రూపీస్ ఎంతో మీకు అది పే చేయమని చెప్పి వస్తుంది. అది యూట్యూబ్ వాడు పెట్టిందే. మీకు నిజంగా ఉపయోగం అయితేనే దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయండి ఒక్కసారికే అది. మళ్ళీ కావాలంటే మీరు ఎప్పుడన్నా కొట్టుకోవచ్చు. జస్ట్ ఆయన వాడి అమౌంట్లు పెట్టాడు యూట్యూబ్ వాడు, ఫార్టీ అని, సిక్స్టీ అని, హండ్రెడ్ అని పెట్టాడు. మీకు గనక వీడియో నచ్చింది అనుకుంటే కనుక మీరు ఆ thanks button కొట్టడానికి ట్రై చేయండి, లేకపోతే ఊ- ఊరుకోండి అంతే. అది ఉంది కాబట్టి, ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టి నేను మీకు చెప్తాను. ఓకే డియర్ స్టూడెంట్స్, మీకు ఈ వీడియో నచ్చిందని చెప్పి ఆశిస్తున్నాను. ఇది మన థర్డ్ వీడియో. ఫోర్త్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. Good day to you all.